ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప 2 మూవీకి 6 రోజులుగా బాక్సాఫీస్ని అరుపులు పుట్టిస్తుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్లో తన సత్తా చాటిన ఏకైక హీరో అల్లు అర్జున్. తనకు తానే సాటి, ఇంకెవరూ లేరు పోటీ అన్నట్టుగా యాక్టింగ్ చేశారు, పాత్రలో జీవించారు. సో మొత్తానికైతే 6 రోజులుగా కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే రికార్డ్స్ బ్రేకింగ్ అండి. డే 1 నుంచి స్టార్ట్ చేస్తే డే 6 వరకు మనం కలెక్షన్స్ మాట్లాడుకుందాం. డే 1 వచ్చేసి 72 కోట్లు, డే 2 వచ్చేసి 59 కోట్లు, డే 3 వచ్చేసి 74 క్రోర్స్, అదేవిధంగా డే 4 వచ్చేసి 86 క్రోర్స్, డే 5 వచ్చేసి 48 క్రోర్స్, డే 6 వచ్చేసి 36 క్రోర్స్. సో మొత్తానికైతే మనం చెప్పుకున్న ఈ కలెక్షన్స్ దాదాపుగా హిందీ అంటే బాలీవుడ్లో వచ్చిన కలెక్షన్స్ ఈ పుష్ప 2 సినిమాకి మాత్రమే. సో మొత్తానికైతే ఓన్లీ బాలీవుడ్ గురించి మనం మాట్లాడిన కలెక్షన్. సో హిందీలో రికార్డ్ బ్రేక్ చేశాడు మన తెలుగోడు. సో మొత్తానికైతే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి పేరు ఇప్పుడు హిందీలో కాదు వరల్డ్ వైడ్గా మారి మోగిపోతుంది. సో పుష్ప గాడ్ అంటే తగ్గేది లేదు. అదేవిధంగా ఈరోజు వీడియో మ్యాటర్ ఏంటంటే ఈ రోజుకి కరెక్ట్గా 1000 కోట్లు కొట్టిన పుష్పరాజ్. సో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.